పేదల సేవే పరమావధిగా జోరు వానలోనూ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఎన్టీఆర్ భరోసా పింఛన్లను పంపిణీ చేశారు. వర్షంలో తడుస్తూ పేదల ఇంటి వద్దకే వెళ్లి పింఛన్లను అందించారు. జోరు వానను సైతం లెక్క చేయకుండా ప్రజాసేవే పరమావధిగా తమ ఇంటి ముందుకు వచ్చిన అభిమాన నేతకు ప్రజలు జన నీరాజనాలు పలికారు. సంగం మండలం గాంధీ గిరిజన సంఘంలో ప్రతి నెల ఒకటో తేదీ పేదల సేవలో ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా అధికారులు ప్రజాప్రతినిధులతో కలిసి పెన్షన్ను పంపిణీ చేసి ప్రజల యోగక్షేమాలను ఆనం రామనారాయణ రెడ్డి అడిగి తెలుసుకున్నారు. సంఘం గాంధీ జన సంఘం గ్రామంలో పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు మంత్రికి ఘన స్వాగతం పలికి ఆహ్వానించారు. వర్షంలో తడుస్తూ పేదల ఇంటి వద్దకే వెళ్లి పింఛన్లు అందించారు. రాష్ట్రంలో ప్రతి నెల ఒకటో తేదీ ఈ పింఛన్ సందర్భంగా ప్రతి పల్లెలో ఒక పండుగ వాతావరణం నెలకొనాలి అన్నది మా సంకల్పం అంటూ గడిచిన ఐదేళ్లలో రాష్ట్రం చిన్నాభిన్నమైందని, మన ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుందని, ఆత్మకూరు నియోజకవర్గంలో ముప్పై ఆరు వేల తొమ్మిది వందల ముప్పై ఏడు మంది అర్హులైన లబ్ధిదారులకు పెన్షన్ అందిస్తున్నామని మంత్రి తెలిపారు. కూటమి ప్రభుత్వం చెప్పిన మాటకు కట్టుబడి ఉంటుందని, మండలంలో నదుల ఏర్ల మధ్యలో ఉన్న వీర్లగుడిపాడు బ్రిడ్జ్ నిర్మాణానికి ఇరవై ఐదు కోట్ల రూపాయల నిధులు మంజూరు చేశామని, ఆత్మకూరు నియోజకవర్గంలో గ్రామీణ ప్రాంత సీసీ రోడ్లకు ఇరవై ఏడు కోట్ల రూపాయల నిధులు మంజూరు చేశామని, ఎన్ని విపత్కర పరిస్థితులు వచ్చినా ప్రతి నెల ఒకటో తేదీ పెన్షన్ పంపిణీ కార్యక్రమం ఆగదని తెలిపారు. నిరంతరం పేద ప్రజల పక్షాన నిలబడే పార్టీ తెలుగుదేశం పార్టీ అని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు పాల్గొన్నారు.
డిసెంబర్ ఒకటవ తారీఖు ఒకటవ తారీఖు అని అంటే మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పరిపాలన పగ్గాలు చేపట్టాక ప్రతి ఒకటవ తారీఖు ఒక పండుగ వాతావరణం ఈ రాష్ట్రంలో. ఈ పండుగ వాతావరణం తీసుకొచ్చే కార్యక్రమంలో ప్రతి గ్రామంలో, ప్రతి ప్రాంతంలో పేద వర్గాల ప్రజల యొక్క అభ్యున్నతికి, వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితులను మెరుగుపరచడానికి మన ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి చర్యల్లో తొలి రోజు ప్రతి నెల ఇది. అందుకనే ప్రతి నెల ఒకటో తారీఖు వచ్చేప్పటికీ ప్రతి పేద కుటుంబానికి సహాయం చేయాలి అనేటువంటి ఆలోచనతో వృద్ధాప్యంలో ఉన్నటువంటి వాళ్ళకి, వితంతువులుగా ఉన్నటువంటి వాళ్ళకి, అలాగే వికలాంగులుగా ఉన్న వాళ్ళకి, కిడ్నీ డయాలసిస్ పేషెంట్లకు, ఇంకా కుటుంబంలో ఎదుగుదల లేనటువంటి వ్యక్తులు కానీ బిడ్డలు కానీ ఉంటే వాళ్ళకి ఒక భరోసా ఎన్నికల ప్రణాళికలో పెట్టి ఆ ఎన్నికల ప్రణాళికని అమలు చేయడంలో ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుందని చెప్పడానికి ప్రతి నెల ఒకటో తారీఖే ఒక ఉదాహరణ అని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ఇక మన ఆత్మకూరు నియోజకవర్గంలో ముప్పై ఆరు వేల తొమ్మిది వందల ముప్పై ఏడు మందికి పెన్షన్లు ఇస్తా ఉన్నాం. అర్హులైనటువంటి వాళ్ళకి ఈ ముప్పై ఆరు వేల తొమ్మిది వందల ముప్పై ఏడు మందికి పెన్షన్లు ఇవ్వాలంటే ప్రతి నెల ఒకటో తారీఖు వచ్చేటప్పటికి అధికారులు, డిఆర్డిఏ అధికారుల ద్వారా, రెవెన్యూ అధికారుల ద్వారా, పంచాయతీరాజ్ అధికారులు, ఇక్కడ ఉన్నటువంటి పార్టీ నాయకులు అందరూ కలిసి పదహారు కోట్ల పద్దెనిమిది లక్షల రూపాయలు ఇవాళ ఒక ఆత్మకూరు నియోజకవర్గంలోనే ఖర్చు చేయడం జరుగుతుంది. ప్రతి నెల ఒకటో తారీఖు వచ్చేటప్పుడు ఎంత మొత్తం ఈరోజు ప్రభుత్వం చెప్పిన మాటకి కట్టుబడి ఈ కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఇక ఈ మండలంలో, సంగం మండలంలో ఎంతమందికి పెన్షన్లు ఇస్తున్నామంటే ఆరు వేల ఐదు వందల యాభై ఐదు మందికి రెండు కోట్ల ఎనభై మూడు లక్షల అరవై ఏడు వేల రూపాయలని ఈ ఒక్క సంగం మండలంలోనే పెన్షన్లుగా ఖర్చు పెడతా ఉంది మన రాష్ట్ర ప్రభుత్వం. అందుకనే ఆలోచించండి, ఇంత పెద్ద మొత్తంలో ఇవాల్టి కూటమి నాయకత్వంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఈ ప్రభుత్వం పేద వర్గాల ప్రజలకి కోట్లాది రూపాయలు పెన్షన్ రూపంలో చెల్లిస్తా ఉన్నామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. గతంలో ఇళ్ల స్థలాలు ఇచ్చారు, ఇళ్లు కట్టుకోమని అంటే గిరిజన కార్యక్రమాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఈ గ్రామంలో గిరిజనులు సొంతంగా ఇల్లు కట్టుకునే పరిస్థితి ఉండదు. ఎవరినన్నా ఒకరు అధికారులు ఎవరో ఒకరు ఉండి కట్టించాలి. కానీ పోయిన ప్రభుత్వంలో కొందరు కాంట్రాక్టర్లు తయారై మీ ఇల్లు కట్టినట్టుగా చూపించి ఆ బిల్లులన్నీ వాళ్లే తీసేసుకొని వెళ్ళిపోయారు. మీకు ఇచ్చిన ఇల్లు మాత్రం ఇవాళ శంకుస్థాపన దశలో ఉన్నాయి, బేస్మెంట్ దశలో ఉన్నాయి. కానీ ఇల్లు పూర్తి అయిపోయిందని రెండు లక్షల యాభై వేల రూపాయల డబ్బు ఆ కాంట్రాక్టర్లు అప్పుడు ఉన్నటువంటి పెద్ద మనుషులందరూ తినేసిపోయారు. ఇవాళ ఇల్లు మీకు మంజూరు చేయాలి అని అంటే నేను వీళ్ళకి ఇప్పటికే ఇల్లు మంజూరు చేశాం కదా, ఇల్లు కట్టేశారు కదా, ఆ ఇంట్లో వాళ్ళు కాపురం చేస్తున్నారు కదా అని రికార్డు. కాబట్టి ఇది ముఖ్యమంత్రి గారితో ఇప్పటికే ఇది మన ఒక్క ఊర్లోనే కాదు, ఈ రాష్ట్రం అంతా అదే విధంగా చేశారు. కొన్ని లక్షల ఇల్లు కట్టినట్టు చూపించి కట్టకుండానే కాంట్రాక్టర్లు అప్పుడున్నటువంటి ప్రభుత్వంలో ఉన్న నాయకులు ఆ డబ్బంతా తినేసి వెళ్ళిపోవడం జరిగింది. అందుకే ఇప్పుడు హౌసింగ్ అధికారిని అడిగాను, బేస్మెంట్ వరకు కొన్ని ఉన్నాయి, కొన్ని ఇంకా శంకుస్థాపన దశలో ఉన్నాయి, కానీ డబ్బు మాత్రం లేదు, కాంట్రాక్టర్లు వెళ్ళిపోయారు. కాంట్రాక్టర్లు ఊరికే పోతారా? ఆ డబ్బు అంతా తినేసి వెళ్ళిపోయారు. మీ పేరుతో ఇల్లు కట్టి మీరు కాపురం ఉంటున్నట్టు రాసేసిపోయారు.
ఇవాళ మీరు లేరు, మీ ఇల్లు మళ్ళీ కట్టాలి అనేది ఇవాళ ప్రభుత్వానికి చెప్పాలి, చెప్పి మళ్ళీ ఇవ్వాలి. ఇంకా కొద్ది మందికి ఎవరికైనా ఇళ్ల స్థలాలు లేకపోతే ఉన్నటువంటి ప్లాట్లలో ఏమైనా మిగిలింటే వాటిల్లో ఇవ్వడం. రెండవది, అవసరమైతే ఇక్కడ ప్రభుత్వ భూమి ఉంటే ఆ భూమిలో ఇళ్ల స్థలాలు ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేద్దాం. లేదంటే ప్రభుత్వ భూమి లేనప్పుడు అప్పుడు పట్టా భూమి కొనాల్సి ఉంటుంది. ఎక్కడికక్కడ సబ్స్టేషన్లు పెట్టి మంచి ట్రాన్స్ఫార్మర్లు పెడితే రైతాంగానికి ఉపయోగం ఉంటుంది అని చెప్పి మనం అడిగినప్పుడు ఈ మండలంలో అన్నారెడ్డిపాళెంలో ఒక సబ్స్టేషన్ మంజూరైంది. దాన్ని కూడా త్వరలోనే మనకి ఉన్నటువంటి ఎలక్ట్రిసిటీ మంత్రి గారైనటువంటి గొట్టిపాటి రవికుమార్ గారు వచ్చి శంకుస్థాపన చేసి దాన్ని మొదలు పెట్టబోతున్నారు. ఈ నియోజకవర్గానికి రెండు ఇస్తే రెండింటిలో ఒకటి సంగం మండలానికే వచ్చింది. అది కూడా ఇక్కడనే మొదలు పెడతాము అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే నియోజకవర్గంలో డెబ్బై ఏడు ఆలయాలు, మొదటి విడతగా ఒక్కొక్క ఆలయం చిన్న చిన్న ఆలయాలే, ఆ ఆలయాలకు ఐదు లక్షల రూపాయల లెక్కన మంజూరు చేశాను. నేను ఆ శాఖకు మంత్రిగా ఉండబట్టి మరి జిల్లాలో ఎక్కడా లేదు, కానీ ఈ ఒక్క ఆత్మకూరు నియోజకవర్గంలోనే ఐదు లక్షల లెక్కన మనం డెబ్బై ఏడు ఆలయాలకు ఇస్తే, ఇప్పుడు నాకు ముందు ఎదురుగా ఉన్నటువంటి ఈ రామాలయానికి కూడా ఐదు లక్షల రూపాయలు ఇస్తే వాళ్ళ ఆలయం బాగుంది, మేము ప్రహరీ నిర్మాణం చేసుకుంటామంటే చేసుకోమని అనుమతులు ఇవ్వడం జరిగింది. మన నియోజకవర్గంలో ఇప్పుడు మంజూరు చేసింది ఇరవై ఏడు కోట్ల రూపాయలతో ఏడు గ్రామాలకి రోడ్లు సౌకర్యం ఇవ్వడానికి ఆయన ఆమోదం తెలిపి బహుశా ఈ వారం పది రోజుల్లో మనకి ఆదేశాలు రాబోతున్నాయి. టెండర్లు పెట్టి రోడ్లు వేస్తాం. దాదాపు ఇరవై ఏడు కోట్ల రూపాయలు ఒక్క నియోజకవర్గంలో ఆలోచించండి అని చెప్పి మీకు మనం చేస్తా ఉన్నాం. మరొకటి ఉంది, సంగం మండలానికి అది అత్యంత దగ్గరగా ఉంటుంది, మండల కేంద్రానికి చాలా దూరంగానూ ఉంటుంది. పాపం ఎటు దారి లేని గ్రామం ఒకటి ఉంది మన మండలంలో. వర్షం వస్తే పడవల్లోనే పోవాలి, వాళ్ళకి వస్తువులు సరుకులు మనం ఇవ్వాలన్నా పడవలో పోవాలి, పెన్షన్ ఇవ్వాలన్నా పడవలో పోవాలి, కూరగాయలు ఇవ్వాలన్నా పడవలో పోవాలి, వాళ్ళు పండిన పంటను బయటికి తెచ్చుకోవాలన్నా, వాళ్ళకి ఏదైనా పునరావాస కేంద్రాలని తరలించాలన్నా పడవల్లోనే తీసుకురావాలి. అటువంటి గ్రామం ఒకటి ఈ సంగం మండలంలో వీర్లగుడిపాడు పంచాయతీ ఉంది. ఒక గ్రామం, చిన్న గ్రామమైనా కానీ ఆ గ్రామం ఈ మండలంతో అనుసంధానం కావాలి అన్నప్పుడు నిధులు ఎక్కువే ఖర్చు పెట్టాలి. అందుకనే బీరా పేరుకి బ్రిడ్జి కట్టి వీర్లగుడిపాడు నుంచి మనకి సంఘం మన హైవేకి కలపడానికి దానికి ఇప్పటికే పంచాయతీరాజ్ అధికారులు ప్రణాళిక తయారు చేసి ఇరవై ఐదు కోట్ల రూపాయలు కావాలంటే అది మంజూరు చేస్తున్నామని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. రహదారుల గురించి ఈరోజు ఇప్పటికే దాదాపుగా పదిహేను కోట్ల రూపాయల పైన ప్రతి గ్రామంలో సిమెంట్ రోడ్లు వేయమని చెప్పి రెండు విడతలుగా నిధులు మంజూరు చేసి ఇచ్చాం. కొన్ని పూర్తయినాయి, కొన్ని మొదలు పెడుతున్నారు. ఈ గాంధీ గిరిజన సంఘంలో కూడా దాదాపుగా పదిహేను లక్షల రూపాయలు సీసీ రోడ్లకి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కొత్తగా కూడా మళ్ళీ ఒక మూడు కోట్ల రూపాయలు సంగం మండలంలో ఉన్న గ్రామాల్లో సిమెంట్ రోడ్లు వేయడానికి మళ్ళీ అదనంగా ఇప్పుడు మంజూరు అవుతా ఉంది. ఈ నెలలో ఆ ఆదేశాలు కూడా వస్తాయి. ఇప్పటికే రెండు దఫాలు నేను